గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. bhagavadgita పదమూడవ అధ్యాయము పదవ శ్లోకం. మయిచానన్య యోగేన భక్తిరవ్యభిచారిణి వివిక్త దేశ సేవిత్వం అరతిర్జన సంసది. పరమాత్మనైన నాయందు అనన్య యోగము ద్వారా అవ్యభిచారిణి భక్తి కలిగి ఉండుట, ఏకాంత పవిత్ర ప్రదేశమున వసించు బుద్ధి కలిగి ఉండుట, విషయాసక్తులైన జనుల ఎడ ఆసక్తి లేకుండుట. ఎందుకు ఇవన్నీ అంటే ఈ క్షేత్రధారులమైన మనము లోపల అంతర్యామిగా ఉన్న క్షేత్రజ్ఞుడిని తెలుసుకోవడానికి ఇలాంటి లక్షణాలన్నీ అలవర్చుకోవాలి. అప్పుడే ఆత్మస్వరూపుడైన పరమాత్మ సాక్షాత్కారం మనకి లభ్యమవుతుంది. ఇక్కడ అవ్యభిచారిణి అనే పదము ఈ శ్లోకంలో చాలా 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 ఇంపార్టెంట్. దీని గురించి నేను ఈ వీడియోలో కాస్త ప్రస్తావన చేస్తాను. ఎందుకంటే ఇంతకుముందు ఒక ఆధ్యాత్మికవేత్త చాగంటి గారు అనుకుంటాను, వారు ఇదే చెప్పారు. అవ్యభిచారిణి భక్తి అంటే భక్తి ఎందు వ్యభిచారం లేకుండుట అనే ఒక మాట విని వ్యభిచారం అంటారా భక్తిని అని కాస్త గందరగోళం చేశారు కొందరు. ఒక ఇంటర్వ్యూలో కూడా ఆ టీవీలో పెద్ద ఆయన ప్రశ్నలు అడిగి ఆయన అడుగుతారు, వీరేదో భక్తిని వ్యభిచారం అన్నారంట అని. ఆధ్యాత్మికవేత్తలని లేదంటే సాధనలో ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న వాళ్ళని ఇంటర్వ్యూ చేసే ముందు ముందు అసలు అడిగే క్వశ్చన్స్కి అర్థమేంటో తెలుసుకుని అడిగితే బాగుంటుంది. దీనికి అసలు శంకరాచార్య స్వామి వారు ఏం చెప్పారనేది కాస్త శంకర భాష్యం కూడా పరిశీలిద్దాం. ఎందుకంటే ఇట్లాంటి కొన్ని వర్డ్స్ వాడేటప్పుడు జనాలు వెనక ముందు ఆలోచించరు. వ్యభిచారం ఏమిటి, అవ్యభిచారం ఏమిటి. ఎందుకంటే లౌకిక పరిభాషకి ఇలాంటి వర్డ్స్ వాడుతున్నాం కాబట్టి మనము ఆధ్యాత్మిక పరిభాషలో చెప్పినా కూడా దాన్ని బూతుగా అర్థం తీసుకునే ప్రమాదం ఉంది. కాబట్టి నేను శంకర భాష్యం కూడా ఇక్కడ చెప్తున్నాను. మయీతి మయి చ ఈశ్వరే అనన్యయోగేన అపృథక్ సమాధినా న అన్యః భగవతః వాసుదేవాత్ పరః అస్తి అతః స ఏవ సః గతిః ఇత్యేవం నిశ్చితా అవ్యభిచారిణీ బుద్ధిః అనన్యయోగః తేన భజనం భక్తిః న వ్యభిచారిణ శీల అవ్యభిచారిణి సా చ జ్ఞానం వివిక్తదేశ సేవిత్వం వివిక్త స్వభావతః సంస్కారేణ వా అశుచ్యాదిభిః సర్పచోర వ్యాఘ్ర భయాదిభిః చ రహితః అనన్య నదీ పులిన దేవగ్రహాది వివిక్తో దేశః తం సేవితుం శీలం అస్య ఇతి వివిక్త దేశ సేవి తద్భావః వివిక్త దేశ సేవిత్వం వివిక్తేషు హి దేశేషు చిత్తం ప్రసీదతి యతః తతః ఆత్మాదిభావనా వివిక్త సంజాయతే అతః వివిక్త దేశ సేవిత్వం జ్ఞానం ఉచ్యతే. అరతిః అరమణం జనసంసది జనానాం ప్రాకృతానాం సంస్కారశూన్యానాం అవినీతీనాం సంసత్ సమవాయః జనసంసత్ న సంస్కారవతాం వినీతానాం సంసత్ తస్యాః జ్ఞానోపకారిత్వాన్ అతః ప్రాకృత జన సంసది అరతిః జ్ఞానార్థత్వాత్ జ్ఞానం కించః. ఇది వారి వ్యాఖ్యానం. అంటే పరమాత్మ యందు వాసుదేవుడి యందు అనన్య యోగముతో అంటే మరొక దానిపై తగులు లేక భగవానుడైన వాసుదేవుని కంటే అన్యమేదీనో లేదు, ఇంకొకటేమీ లేదు, కనుక అతడే మనకు గతి అని నిశ్చయమైన చెదరని బుద్ధి అనన్య యోగము. ఆ బుద్ధితో పూజించడము చెదరని భక్తి, అదే జ్ఞానము. ఏకాంత ప్రదేశ సేవనము, సహజంగా కానీ సంస్కరించబడి కానీ ఏకాంతమైన ప్రదేశానికి వెడుతూ ఉండడము, సర్పచోర వ్యాఘ్ర భయాదులు లేని అరణ్య నదీ తీర దేవాలయాది ఏకాంత ప్రదేశాలలో చిత్తం ప్రసన్నమవుతుంది. ఆత్మ మొదలైన విషయాల గురించి భావన కలుగుతుంది. కనుక ఏకాంత దేశ సేవనం జ్ఞానం అనబడుతుంది. జనసమూహాలయందు అంటే ప్రకృతులు, సంస్కార శూన్యులు, అవినీతి పరులు అయిన జనుల సమూహాల యందు ఇష్టం లేకపోవడం జ్ఞానం. సంస్కారవంతులు, వినయ సంపన్నులు అయిన జనుల సమూహము జ్ఞానానికి ఉపకరిస్తుంది. కనుక అటువంటి జనుల గురించి కాదు ఇక్కడ చెప్తుంది, మంచి వాళ్ళ గురించి. ఇదంతా నేను చదివేందుకు వినిపించాల్సి వచ్చిందంటే వ్యభిచారము అనే పదానికి వేరే అర్థాలు కూడా ఉన్నాయి కాబట్టి దాన్ని ఇక్కడ అవ్యయించుకొని అనవసరంగా దయచేసి లేనిపోని రాద్ధాంతాలు చేయకండి. వ్యభిచారము అంటే అర్థం ఏమిటి? ఎవరితో పడితే వాడితో చేసేది, ఎవరు నచ్చితే వాళ్ళతో చేసేది, అవునా? అవ్యభిచారము అంటే దానికి వ్యతిరేకమైనది, వ్యభిచారము కానిది అంటే ఒక్కరితోటే ఉండేది అని అర్థం. భక్తి విషయంలో కూడా వ్యభిచారం పనికి రాదు, అవ్యభిచారిణి భక్తి కలిగి ఉండాలని పరమాత్మ భగవద్గీతలో చెప్తున్నారు. దానికి శంకరాచార్య స్వామి వారు విపులంగా భాష్యం రాశారు. అది నేను మీకు ఇప్పుడు చదివి వినిపించాను. మనం ఏం చేస్తున్నామో తెలుసా? మనకి భగవంతుడు తెలుసుకోవాలి అనే ఆతృత అక్కర్లేదు. ఏదో ఒక రకంగా మనకు రకరకాల కోరికలు ఉంటుంది, ఆ కోరికలన్నీ తీరాలి. ఆ కోరికలు తీరడానికి ఎన్ని రకాల దేవతలు, ఎంతమంది బాబాలు, మాతాజీలు, స్వామీజీలు, అవి కూడా కుదరకపోతే దర్గాలకి, చర్చులకి, మసీదులకు కూడా వెళ్తాం మనం. దీన్ని ఏమంటారు అంటే వ్యభిచారిణి భక్తి అంటారు. అంటే ఏవో ఒక కోరిక ఆశించి ఏదో ఉంది నీకు, అది తీర్చుకోవాలి, దీనికి ఇది ఆ పద్ధతి చేస్తే తీరుతుందని చెప్తున్నారు కాబట్టి నువ్వు ఆ పద్ధతి చేస్తున్నావు. ప్రేమ ఉండి కాదు. వేశ్య పది మందితో వ్యభిచారం ఎందుకు చేస్తుంది? డబ్బు కోసం చేస్తుంది, అవునా? భార్య భర్తతోటి మాత్రమే కాపురం ఎందుకు చేస్తుంది? ధర్మం కాబట్టి చేస్తుంది, అవునా? భక్తి విషయంలో కూడా అంతే. అవ్యభిచారిణి భక్తి, వ్యభిచారము లేని భక్తి కలిగి ఉండమని పరమాత్ముడు చెప్తున్నాడు. మీరు చక్కగా అర్థం చేసుకోవాలి. ఎలాగా పరమాత్మను పొందాలి అనే కోరికతోటి, ఆ కోరికతోటే సాధన చేయాలి. కాబట్టి ఏకాంతమైన పవిత్ర ప్రదేశం యందు నివసించాలి అనే ఒక కోరిక కూడా ఉండాలి. ఎందుకలాగా అంటే నేనెవరు మనల్లో మనమే తర్కించుకోవడం కోసము, మనల్లో మనమే అన్వేషించుకోవడం కోసం, పరమాత్మను అనన్యగతిగా భావించి ఆరాధించి ప్రేమించి ధర్మబద్ధమైన జీవన విధానంతో ఉంటూ ఆధ్యాత్మిక సాధన కోసం ఈ జీవితం వాడాలి. అనుకున్న దేవాలయాలు లేదంటే కొండలు, గుట్టలు, నదీ తీరాల్లోనూ పుణ్యక్షేత్రాలు ఉంటాయి. అవి ఎందుకు ఉపయోగపడతాయంటే సాధన కోసం ఉపయోగపడతాయి, కోరికలు తీర్చుకోవడం కోసం కోత పరుగులు. ఆ గంగా తీరానికో, యమునా తీరానికో, గోదావరి కృష్ణా తీరాలకు వెళ్ళామంటే అక్కడ ప్రశాంతంగా ఏకాంతంగా సేపు కూర్చొని భగవంతుడిని స్మరించుకోవాలి. అనన్యమైన భక్తి శ్రద్ధలు కలిగి ఉండాలి. అలాగే జ్ఞానులు, సంస్కారవంతులు, వినయవంతులు, సదాచారవంతులు, భక్తులు, భాగవతోత్తములైన జనులతోటే సాంగత్యం చేయాలి. ఎవరితో పడితే వాళ్ళతోటి కోరికలు, వెంపర్లాటలు, లేదంటే ఇంకేదైనా భౌతిక విషయాలు యందు మునిగిపోయిన వాళ్ళు వాళ్ళతోటి స్నేహం చేయడం వల్ల ఏమిటి ప్రయోజనం చెప్పండి? అనన్య యోగము, అనన్యమైన భక్తి. ఇది కావాలి, ఇది తీరుతుందేమో, మొన్న అడిగాను కాపాడలేదు, ఈసారైనా కాపాడతాడో లేదు ట్రై చేయాలి, ఇవి కాదు. నన్ను కాపాడుకుంటావో నరకంలో వేస్తావో నాకు అనవసరము. నా జన్మ ఎందుకంటే నేను తెలుసుకోవడం కోసం, నిన్ను పొందడం కోసం. అందుకని సేవ చేసుకుంటాను, అందుకని సాధన చేసుకుంటాను, అందుకని నాకు ఆధ్యాత్మిక జీవితం, అందుకే నాకు ఈ తీర్థయాత్రలు, క్షేత్ర దర్శనాలు, నదీ తీరాలు ఇవన్నీ, కార్తీక స్నానాలు, కార్తీక దీపాలు, కార్తీక పౌర్ణమికి చేసేవి, మార్గశిర మాసము, ధనుర్మాసము లేదా చైత్రమాసం, ఇవన్నీ ఎందుకు? సాధన కోసం, పరమాత్మని ఇంకా బాగా తెలుసుకోవడం కోసం. అంతేగాని పోయినసారి చేశారంటే నాకు ఫలితం రాలేదండి, ఈసారి మానేశానండి, లేదంటే ఈయనకి చేశాను ఫలితం రాలేదు, ఇంకో దేవుడిని మార్చేశానండి అంటే అది ఏమిటి తెలిసిన వ్యభిచారము. భక్తిలో వ్యభిచారం ఉంది, ఆ భక్తిలో ప్రేమ లేదు. పరమాత్మ అవ్యభిచారిణి భక్తి, వ్యభిచారం లేని భక్తి చేయమంటున్నాడు. దీని గురించి ఎక్కువ చర్చ అనవసరము, మీకు అర్థమైతే చాలు. ఏకాంత ప్రదేశంలో ఉండటానికి వీలైనంత ఏకాంగా ఉండటానికి ట్రై చేయాలి. అప్పుడే కాస్త మనము పరమాత్మను ధ్యానించుకోగలము, మనల్ని మనం తెలుసుకోగలము. అలాంటి భాగవతోత్తములు, భక్తులు, జ్ఞానులు వాళ్ళతోటి సాంగత్యం ఉండాలి. వాళ్ళు నాలుగు మంచి విషయాలు చెప్పి మనల్ని బాగు చేసే ప్రయత్నం చేస్తారు. పూజలు, పవిత్ర స్నానాలు, దీపాలు, దేవాలయ దర్శనాలు, తీర్థయాత్రలు అన్నీ ఇందుకే, అంతర్యామిగా ఉన్న పరమాత్మ దర్శించడం కోసం. ఇది అర్థం అవ్వాలంటే మనం భగవద్గీత నిత్యం పారాయణం చేయాలి, తెలుసుకోవాలి, తెలుసుకుంది ఆచరణలో పెట్టాలి. జీవితం అన్నది కోరికలు తీర్చుకోవడం కోసం కాదు, సాధన చేసి పరమాత్మను పొందడం కోసం అనే ఒక నిజాన్ని యాక్సెప్ట్ చేయగలగాలి. ఆ నిజాన్ని ఎప్పుడు దృష్టిలో పెట్టుకుని ప్రవర్తించగలగాలి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణ.